నా పేరు మెట్టుకాడి శ్రీనివాస్, తెలంగాణ BC Mahasabha వ్యవస్థాపక అధ్యక్షులు. ఈరోజు తెలంగాణ BC Mahasabha జిల్లా శాఖ ఆధ్వర్యంలో బీసీ ప్రముఖుల, వివిధ కుల సంఘాల, ప్రజా సంఘాల నాయకుల ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ఈరోజు ప్రధాన అంశము బీసీల సాధికారత, రాజ్యాధికారము, సమన్యాయము. ఈ అంశంలో వివిధ కుల సంఘ నాయకులు, రాజకీయ నాయకులు, ఉద్యోగ సంఘ నాయకులు, కార్మిక సంఘ నాయకులు ఇచ్చిన సూచనల మేరకు సమీప కాలంలో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో అన్ని బీసీ కుల సంఘాలు తమ వంతు భాగస్వామ్యాన్ని ఇస్తూ బీసీలకు ఎన్నికలలో పోటీ చేసే అవకాశాలు కల్పించుకొని సంఘటితంగా ఓట్ బ్యాంకును షేర్ చేసుకొని మహబూబ్నగర్ కొత్తగా ఏర్పడే కార్పొరేషన్ మేయర్ పదవి అయితేనేమి, కార్పొరేటర్ పదవులు అయితేనేమి, MPP, MPTC, ZPTC, ZP chairman వరకు కూడా తెలంగాణ BC Mahasabha అన్ని కుల సంఘాల నాయకులు కలిసి ఏ పార్టీ నుంచి టికెట్ వచ్చినా ఆ పార్టీ బీసీ అభ్యర్థికి అందరం కలిసి కాంట్రిబ్యూటరీగా ఓట్ షేరింగ్ చేసి ఎక్కువ సంఖ్యలో రాజ్యాధికారం పొందాలన్నది ఈరోజు తీర్మానం. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఎన్నో సంక్షేమ పథకాలను ఇప్పుడు ప్రవేశపెడుతున్న తరుణంలో వాటి లోపల ఉన్న వాస్తవికత ఎంతవరకు అని గమనించి పొరపాట్లు ఏమన్నా ఉంటే వెంటనే వాళ్ళని ప్రశ్నించాలి. ఉదాహరణకు PMAGY కానీ, రాజీవ్ యువశక్తి కానీ, రకరకాల లోన్స్ ఏవైతే ఎన్నికల సందర్భంగా ఓట్లను రాబట్టుకోవడానికి ప్రవేశపెడుతున్నారో దాంట్లో ఒక కీలకమైన మెలిక ఉంది. బ్యాంకు లింక్ ఉన్న ఏ రుణమైనా సరే సబ్సిడీ ఎంతున్నా సరే 80,000 సబ్సిడీ ఉంటుంది, 20,000 బ్యాంకు రుణం ఉంటుంది. కానీ సివిల్ రేట్ లేకుంటే ఆ లోన్ రాదు. నీవిచ్చే 20,000కు 80,000 ప్రభుత్వం ఇస్తున్నది, ఎందుకు ముడిపెడతారు? కాబట్టి మొన్న జరిగిన విశ్వకర్మ PMAGY యొక్క పథకాల అవగాహన సదస్సులో గౌరవ ఎంపీ గారు కూడా లీడ్ బ్యాంక్ మేనేజర్ను, రీజనల్ మేనేజర్స్ను కోరారు ఈ యొక్క లింకును తీసేయమని. ఇప్పుడు కూడా మీ వేదిక ద్వారా కోరేది ఏంటంటే, మీరు ఇచ్చేది అది, మీరు ఇచ్చే సబ్సిడీ మీరు ఇవ్వండి, ఆ 20,000 వాళ్ళు పెట్టుబడి ప్రైవేట్ బ్యాంక్తోనన్నా తెచ్చుకుంటారు, కానీ వాళ్ళు బాగుపడతారు. ఆ మెలిక పెట్టే వరకు ఏమవుతుందంటే బయటికి ఏమో ప్రకటిస్తారు, ఓట్లు వస్తాయి, కానీ బ్యాంక్ అయ్యే వరకల్లా 40,000 లోన్లకు 160,000 సబ్సిడీ కోల్పోతున్నారు. ఇదొకటి. కాబట్టి ఇది రెండవది ఏంటంటే బహుళ ప్రచారం జరగాలి. కుల సంఘ నాయకులు కూడా ఈ పథకాలన్నింటినీ అందిపుచ్చుకుంటేనే సాధికారత వస్తుంది. విద్యాపరంగా కూడా అన్ని అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తాం. రాజ్యాధికారం వైపుకి వస్తే మళ్ళొకసారి దీన్ని 42% ఏదైతే మీరు తెలంగాణలో అసెంబ్లీ మండలి కానీ శాసనసభలు కానీ మీరు తీర్మానం చేసి పార్లమెంటుకు పంపారు. దీంట్లో ఒకటి ఏంటంటే చదువుకున్న అందరూ తెలుసు, దానికి చట్టభద్రత లేదు. మీరు గవర్నర్తోన సంతకం పెట్టించి అఫీషియల్ ముసాయిదాని పంపకముందుగానే అందరినీ మభ్యపెట్టి ముఖ్యమంత్రే వెళ్ళి ఢిల్లీలో ధర్నా చేసిండు. నేను ఒక మాట అడుగుతున్నా, దాన్ని మేము స్వాగతిస్తున్నాం, దాని కృతజ్ఞతలు తెలిపినాం. కానీ బిల్లును ఆమోదించేటప్పుడేమో అఖిలపక్షం యొక్క మద్దతు తీసుకొని అందరూ ఓట్లు తీసుకొని ధర్నాకు నీ ఒక్కడం పోవడంలో ఆంతర్యం ఏందనేది ఒకసారి మనం గమనించాలి. ఇకపోతే కుల సంఘాలు కూడా ఈరోజు తీసుకున్న నిర్ణయం ఏంటంటే, ఏదైనా కుల సంఘాలకు ఏదైనా సలహాలు సూచనలు ఇవ్వాలనుకుంటే ఖచ్చితంగా అంతర్గతంగా ఒక జాయింట్ యాక్షన్ కమిటీ లాక్కొచ్చి అందరం కూర్చొని మాట్లాడుకొని ఏదైనా తప్పులు ఉంటే బయటికి వెళ్ళి మన యొక్క సమస్యలు పరిష్కరించుకోవాలి. కానీ సోషల్ మీడియాని వేదిక చేసుకొని ఎట్లంటే అట్లా ఒక కులం ఇంకో కులాన్ని, ఒక కులంలో ఒక సంఘం రెండు సంఘాలు ఉంటే రెండవ సంఘాన్ని, ఒక బీ సంఘాన్ని ఇంకో బీ సంఘాన్ని విమర్శించుకోకూడదు అనేది ఈరోజు తీర్మానం. ఆ తర్వాత కూడా కుల సంఘాలందరూ కూడా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మండల స్థాయి వరకు, క్షేత్రస్థాయి వరకు ఈ యొక్క యాక్టివిటీని తీసుకెళ్ళి, ముఖ్యంగా చాలామంది మేధావులు ఇక్కడ ఉపాధ్యాయులు అయితేనేమి, బ్యాంకర్స్ అయితేనేమి, ప్రజా సంఘాలు అయితేనేమి కానీ విద్యార్థులను కూడా భాగస్వామ్యం చేయాలి. వారి భవిష్యత్తు కోసమే మనం ప్రభుత్వం కోసం ప్రభుత్వాలతో మనం తలబడుతున్నాం అనేది వారికి చేర్చాలి. వాళ్ళే రేపటి పౌరులు కాబట్టి వాళ్ళ కోసమే మనం పోరాడుతున్నాం కాబట్టి వాళ్ళని ఎక్కువ భాగస్వామ్యం చేయాలన్నారు. దాన్ని కూడా ఖచ్చితంగా దీన్ని పునః ముందుకు తీసుకెళ్తాం. తర్వాత కార్మిక విభాగంలో కూడా రాష్ట్ర శాఖ ఉంది. ఇప్పుడే వచ్చాడు మనకు కృష్ణాజీ. వారికి జరిగే ఏ సమస్యలైనా కూడా కార్మిక విభాగం చేపడుతుంది. రాష్ట్రానికి మహిళా సంఘం కూడా ఉంది. మహిళా సంఘాన్ని కూడా యాదవ్ రాజ్యలక్ష్మి యాదవ్ గారు ఉన్నారు. అట్లే సీనియర్ సిటిజన్ సంఘం ఉంది, నారాయణ రిటైర్డ్ టీచర్ ఉన్నారు. అదే రకంగా ప్రతి విభాగానికి ఉద్యోగ సంఘానికి కూడా రాష్ట్రంలో రామ్ శ్రీనివాస్ గారు ఉన్నారు. ఇక్కడ తమ్మలి కులానికి చెందిన హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించిన రమేష్ అసిస్టెంట్ డాక్టర్ అయినా ఆయన ఉన్నారు. అంటే ప్రతి విభాగంలో మనం ఉందాము, ఇంకా సలహాలు తీసుకుందాము. చాలా మనం ముందుకెళ్ళి సాధికారత పొందడంలో పరస్పర సహకారం. ఈ కులాల్లో ఉన్న అధికారులు అన్ని ఆఫీసులో పనిచేస్తుంటారు, వాళ్ళు సూచనలు సలహాలు ఇవ్వాలి. విశ్రాంత ఉద్యోగులు కూడా సూచనలు సలహాలు ఇస్తే ప్రాథమికంగా మనకు ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందిపుచ్చుకునికే మనకు ఒక సులభమైన మార్గం ఏర్పడుతుంది. కాబట్టి మనం ఎక్కువ ప్రభుత్వ సంక్షేమ పథకాల ద్వారా మనము లబ్ధి పొందవచ్చు. దీనికోసం మనం రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్తే వాళ్ళు ఖచ్చితంగా మనను కాలయాపన చేస్తారు. కాబట్టి మనము ఈ యొక్క అభివృద్ధికి దూరం అవుతాము. ఈరోజు ఈ తీర్మానాన్ని కూడా క్రోడీకరించుకొని త్వరలోనే ఒక కోర్ కమిటీ ద్వారా పల్లె పల్లెకు తిరుగుతాం, వార్డు వార్డుకు తిరిగి ఈ జిల్లా మహబూబ్నగర్ జిల్లాను, అంటే దీంతో పాటు ఇది నాంది పలుకుతున్నది. ఎలక్షన్ల వచ్చే లోపల అన్ని జిల్లాలు కూడా ఈ యొక్క కార్యాచరణ ముందుకు తీసుకుపోతాము. పాత్రికేయులు కూడా చాలా అమూల్యమైన సూచనలు ఇచ్చిండ్రు. ఈరోజు ఇక్కడ విచ్చేసిన పాత్రికేయులకు, కుల సంఘాలకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ప్రభుత్వము అన్ని పార్టీలు కూడా ఖచ్చితంగా సులభతరమైన లోన్లను ఇవ్వాలి, సులభతరమైన ప్రణాళికలు ముందు పెట్టాలి, తర్వాత సీట్లను కూడా దామాష పద్ధతిన 42% అమలు చేయాలని చెప్పని ఈ సందర్భంగా కోరుతున్న. సమాజంలో జనాభాలో సగభాగమైన మహిళలకు తప్పనిసరి తొలి మేయర్ పదవిని రిజర్వేషన్ కింద బీసీలకే కేటాయించాలని తెలంగాణ BC Mahasabha తరపున మేము ఇక్కడ పత్రికాముఖంగా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. దాంట్లో ఒకటి ఏముందంటే, ఒక మహిళ ఒక బెస్ట్ అకౌంటెంట్, ఒక బెస్ట్ ప్రోగ్రామర్, మహిళలకు ఎక్కడైతే ఇస్తారో అక్కడ మంచి అకౌంటబిలిటీ ఉంటుంది, క్రమశిక్షణ ఉంటుంది, ముఖ్యంగా నిజాయితీ ఉంటుంది, అవినీతి ఉండదు. కాబట్టి అది కూడా ఏమో మహిళలకు ఇచ్చినాం కదా అని చెప్పి మీరు మళ్ళీ మీదికి తిప్పుకుంటే కాదు, మహిళలకు ఇస్తూ మళ్ళీ బీసీలకు ఇవ్వాలనేది BC Mahasabha నుంచి మేము ఈరోజు తీర్మానం చేస్తూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
జై బీసీ,
జై బీసీ, జై పులే, జై హింద్.
జై బీసీ.